Okay, good morning friends.
Good morning sir.
ఈరోజు మార్కెట్ జస్ట్ ఇవాళ మార్కెట్ నార్మల్గా నిన్న ఎంత ఉందో జస్ట్ అక్కడనే ఓపెన్ అయింది. ఇది డిఫరెన్సెస్ ఏం లేదు. చలో మార్కెట్ ఓపెన్ అయినాక మనం అనాలిసిస్ చేసుకు మనం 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 చూద్దాం. Just four twenty four six hundred అంటే twenty four seven hundred round నెంబర్లో చూసుకుంటే twenty four seven hundred round నెంబర్లో ఉంది. ఓకే, మార్కెట్ ఓపెన్ అయింది. Okay, Fibonacci sure and day fifty percent day high. Okay, next day low. Fibonacci remove చేసేస్తున్నా. Fibonacci remove. Okay,
అన్నీ ఒళ్ళు జల్లు నాకు పనుంది.
ఒక్కసారి చూసుకుంటే పుట్ సైడ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఉన్నాడు, కాల్ సైడ్లో అసలు లేదు. డేలో లోపలనే ఉన్నాడండి, డేలో లోపలనే ఉన్నాడు, డేలో బ్రేక్ అయ్యిండు. చూద్దాం. ఓకే, నెక్స్ట్ రిట్రెస్ కంపల్సరీగా వస్తాడు, పైకి వస్తాడు, షూర్గా వస్తాడు, షూర్గా వస్తాడు. కాబట్టి డేలో అంటే సపోర్ట్ లాగా బిహేవ్ చేస్తాడు, జస్ట్ కంపల్సరీ సపోర్ట్ లాగా బిహేవ్ చేస్తాడు. ఇది ఐదర్ బ్రేక్ కావాలి, లేదంటే పైకైనా వెళ్ళాలి. ఓకే, బ్రేక్అవుట్ జరిగింది. ఒక రీట్రేస్ కావాలి మనకు. రీట్రేస్ కావాలి, కంపల్సరీ రీట్రేస్ కావాలి. చూద్దాం, రీట్రేస్ కావాలి. రీట్రేస్ వచ్చేదాకా కంటిన్యూస్గా పడుతున్నాయి గ్రీన్ క్యాండిల్స్. రీట్రేస్ కావాలి, రీట్రేస్ కావాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కుదరనట్టే చూస్తే. రిట్రేస్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ రిట్రేస్ వస్తేనే మనం మ్యాచ్లోకి ఎంటర్ కాగలుగుతాం. జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ కూడా క్యాచ్ చేసింది. ట్రెండ్ అయితే పుట్ సైడే ఉంది, నో ప్రాబ్లం షూర్. కాకపోతే ఒక రీట్రేస్ కోసం చూస్తుంటే రీట్రేస్ రావట్లేదు. జస్ట్ డోజీ వచ్చినా చాలు, బాగుంటుంది. Okay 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 retrace వచ్చింది, షూర్గా రీట్రేస్ వచ్చింది. జస్ట్ ఇప్పుడు ఎంట్రీ తీసుకుంటాను. ఓకే, రీట్రేస్ వచ్చిందండి. ఇది మన ఎంట్రీ పాయింట్ అవుతుంది. ఓకే, ఎంట్రీ అయినా ఇక్కడికి వెళ్ళి నాకు కావాల్సినవి thirteen points. Oh my god, fifteen points కూడా వచ్చింది. థర్టీన్ పాయింట్స్ నా టార్గెట్.
చూద్దాం. ఓకే, టార్గెట్ ఫినిష్ అయిందండి. టార్గెట్ కూడా అచీవ్ అయింది. సెకండ్ టైం కూడా టచ్ చేసింది, మళ్ళీ ఇంకోసారి టచ్ చేసింది. అంటే బ్రేక్అవుట్ కావాలని లేదు, టచ్ అయితే చేసింది. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఓకే, అయిపోయింది. టార్గెట్ అయితే అచీవ్ అయిందండి. షూర్గా టార్గెట్ అచీవ్ అయింది. జస్ట్ నాకు టూ సెకండ్స్ కూడా ఉంది. ఓకే చూడండి, టార్గెట్ అచీవ్ అయింది. నేను ఎంట్రీ ఇక్కడ తీసుకున్నా four thirty four forty three దగ్గర టార్గెట్ అచీవ్ అయింది. టూ టైమ్స్ ఒకసారి టచ్ చేశాను. నో ప్రాబ్లం, టార్గెట్ టచ్ అయింది కాబట్టి నాకు ఇంకా హ్యాపీనే. నాకు ఈ క్యాండిల్ గురించి వెయిట్ చేశానండి. ఈ రీట్రేస్ ఒకటి క్యాండిల్ కావాలి, ఈ గ్రీన్ క్యాండిల్ కోసం వెయిట్ చేసిన. ఆల్మోస్ట్ అలా గ్రీన్ క్యాండిల్ వచ్చేసింది. ఆ గ్రీన్ క్యాండిల్ కోసం వెయిట్ చేసిన. గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత జస్ట్ ఎంట్రీ తీసుకున్నానండి ఇటు సైడ్లో. Okay, no problem, never mind, కొన్నిసార్లు ఉంటుంది. Okay, not bad. ఈరోజు కూడా మనం ప్రాఫిట్ తీసుకున్నాం, నో ప్రాబ్లం. ఆల్మోస్ట్ నాకు ఒకటి కన్ఫ్యూజ్ ఏమైనా అంటే కొంచెం డిఫరెంట్ అనిపించింది ఏంటంటే సిక్స్ హండ్రెడ్ లెవెల్ ఉంది కదా, ట్రెండ్ లైన్ ఉంది ఇక్కడ బ్రేక్అవుట్ అయింది. ఓకే, ఈ రోజుకి ఇంతేనండి. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. ఒకవేళ ఒకవేళ ఈ హైని ఈ లోని బ్రేక్అవుట్ అయితే కాల్ సైడ్ మళ్ళీ కూర్చు కూర్చుంటా. అంటే కూర్చొని నేను ఒకటి డైలీ ఒకటి ట్రేడ్ తీసుకుంటా. ఒక ట్రేడ్ ఒక ట్రేడ్ తర్వాత ఇంకా ఎక్కువ కూర్చొని కూర్చొని అసలు నాకు నాకు ఈ రిట్రెస్ నాకు కావాల్సింది వచ్చింది. ఇది ఇది ఇక్కడ వరకు నేను తీసేసుకున్నా చాలు, నో నో ప్రాబ్లం, నాకు నాకు హ్యాపీ వెళ్తుంది. కాకపోతే కొద్దిగా మనం స్ట్రగుల్ చేసి స్ట్రగుల్ చేసి వెళ్తుంది, నో ప్రాబ్లం, ఖచ్చితంగా వెళ్తుంది. చూడండి కాల్ సైడ్ ఎంత ఘోరంగా డౌన్ఫాల్ అవుతుంది, కానీ పుట్ సైడ్లో ప్రైస్ అవుతుంది చూడండి. అంటే అంటే లోని బ్రేక్ చేసేసింది, కానీ పుట్ సైడ్లో పుట్ సైడ్లో బ్రేక్అవుట్ అవుతుంది చూడండి. అంటే అంటే ప్రీమియం డీకే ఇలా జరుగుతుంది బాగా, ఖచ్చితంగా ఇదే రైజ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్గా షూర్గా. మన టార్గెట్ దగ్గర వెళ్తాం, ఖచ్చితంగా వెళ్తాం హండ్రెడ్ పర్సెంట్, నో ప్రాబ్లం. ఒకవేళ స్టాప్ లాస్ పెట్టుకున్నా కూడా మన ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి ఎన్ని పాయింట్స్ ఉన్నాయండి? ఓకే, ట్వెల్వ్ పాయింట్స్ వచ్చినాయి, no problem, just it's part of a game common ఇది. Okay okay thank you thank you very much. ఇవాళకి అయితే ఇంతేనండి, తిరిగి రేపు కలుసుకుందాం. Thank you very much.